రావు ఎన్కౌంటర్ తర్వాత వాళ్ళు గవర్నమెంట్, ఆ ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా శవాలను అప్పగించలేదు. శవాలను అప్పగించకపోగా మరి వాటిని ఆ పోలీసులే దహనం చేయటం చాలా అన్యాయం. కోర్టు డైరెక్షన్స్ ప్రకారం కానీ, అంతర్జాతీయ న్యాయ సూత్రాల ప్రకారం కానీ శవానికి కూడా ఒక హక్కు ఉంటుంది. ఒక గౌరవప్రదమైనటువంటి ఆ సంస్కారాన్ని, దహన సంస్కారాలను పొందేటువంటి హక్కు ఉంటుంది అని కోర్టు పదే పదే చెప్పింది. రెండు, బంధుమిత్రుల సమక్షంలో వాళ్ళకి ఆ శవాన్ని తీసుకొని దానికి ఆ సరి అయిన పద్ధతుల్లో వాళ్ళ మతాచారాల ప్రకారం, సంప్రదాయాల ప్రకారం ఆ అంతిమ సంస్కారాలు చేసేటువంటి అధికారం కూడా ఉంటుంది. ఈ అన్ని అధికారాలను తూట్లు పొడిచారు. కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కోర్టు డైరెక్షన్ ఇచ్చినా వాటిని బేఖాతరు చేస్తూ ఆ శవాలను తగలబెట్టడం అన్యాయం. ఎవరైనా మనిషి చనిపోతే ఆ చనిపోయిన తర్వాత పాటించాల్సిన నియమాలను కూడా పాటి వాళ్ళు పట్టించుకోకపోవటం చాలా బాధాకరం. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అనుసరించిన వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రకమైన పద్ధతులు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని సందర్భంగా తెలియజేస్తాం. రెండవది, మన రెండవ తారీఖు మన రాష్ట్ర ఆవిర్భావ దినం. ఆ సందర్భంగా ఎక్కడి వాళ్ళక్కడ జెండాను ఆవిష్కరించి చాలా ఘనంగా రాష్ట్ర ఆవిర్భావ దినాన్ని నిర్వహించాలని ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున, తెలంగాణ వాదులందరికీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ వాదులకు కూడా ప్రభుత్వం న్యాయం చేసే విధంగా ఒక ప్రకటన చేయాలని, ఉద్యమకారులందరూ కూడా ఒక ఈ సంక్షేమ పథకాల్లో వాటాను, తర్వాత ఇతర మౌలిక రెండు రెండు వందల గజాల ఇళ్లను, స్థలాన్ని, ఇతర సదుపాయాలు కూడా కల్పిస్తానని ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరుతున్నారు. తప్పనిసరిగా ఆ రోజు ఈ విషయంపై ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుందనే విశ్వాసం ఇలా ఉద్యమకారుల్లో ఉంది. దానికి తగ్గట్టుగానే ఒక ప్రకటన వస్తుందని చెప్పి ఆశిస్తాను.